ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 1వ తేదీన శనివారం రోజున తులారాశి వారికి జరగబోయేది ఇదే. అలాగే ఈ తులారాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగం నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపించగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9948253372. మీ ఎటువంటి సమస్యలైనా 24 గంటలో పరిష్కారం లభించును. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ తులారాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, అలాగే ఫిబ్రవరి 1వ తేదీన శనివారం రోజున ఏం జరుగుతుందో మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నిటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగి ఉంటారు. అలాగే వీరి జాతకులు ఈ యొక్క తులారాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారి ఓర్పు సహనం ఏదైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రమే వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశికి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంతో ఎక్కువ నమ్ముతారు, వారిని మాత్రం అస్సలు నమ్ముకోలేరు. అందువలన ఈ తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. అలాగే ఈ తులారాశి వారు ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న సహనం, ఓర్పుతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాలను సాధించి ముందుకు సాగుతూ ఉంటారు.
ఎందుకంటే అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం అని చెప్పుకోవాలి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు మానుకోవాలి. ముఖ్యమైన విషయాలు ఏమిటంటే గనక మొదటిగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధిస్తారు. కనుక ఎవరైతే తులారాశి వారు స్త్రీలు పురుషులు ఉన్నారో మీరు అనుకున్న వాటిలో విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే ఈ తులారాశి వారు చేస్తున్న ఇంకో తప్పు ఏమిటంటే డౌట్లో ఉండిపోవడం. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి వచ్చాయి. కనుక ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అలాగే ఈ తులారాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరి చెప్పడం ద్వారా మీ పనులన్నీ ఆటంకాలు కలగవచ్చు. అందుకని మీరు ఏ పని పూర్తి అయ్యే వరకు ఎవరితో కూడా చెప్పకూడదు. మీరు చేసే పని జరగకుండా చేయటానికి కొందరు ఎన్నో ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటారు. కనుక ఎవరైతే ఈ తులారాశి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నారో వీరు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటం చాలా ఎంతో ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఇప్పుడు ఈ ఫిబ్రవరి 1 శనివారం నుంచి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు కూడా మారబోతున్నాయి అనే విషయాన్ని మీరు పూర్తిగా నమ్మాలి. కనుక ఈ యొక్క తులారాశి వారికి అయితే ఫిబ్రవరి 1వ తారీఖున అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి 1వ తేదీన శనివారం రోజున ఈ తులారాశి వారికి వృత్తిపరమైన మార్పులకు అవకాశాలు అనేవి లభిస్తాయి. ఈరోజు మీకు డైనమిక్గా ఉంటుందని, అలాగే ప్రేమ బంధం బలపడి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఈరోజు వృశ్చిక రాశి వారి మధ్య భావోద్వేగం బంధం బలపడుతుంది. మీరు ఇప్పటికే సంబంధంతో ఉంటే ఈ నెలలో మీకు మంచి భాగస్వామితో మీకు సన్నిహిత్యం, లోతైన అవగాహనను ఆశించవచ్చు. ఇక కమ్యూనికేషన్ చాలా ముఖ్యం కాబట్టి మీ భావాలు, ఆలోచనలు మీ భాగస్వామితో బహిరంగంగా పంచుకోండి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఒకరి పట్ల ఆకర్షితులు అవుతారు. ప్రత్యేకించి మీరు బయట నుంచి రావడానికి సిద్ధంగా ఉండాలి. ఇక ఈ తులారాశి వారికి అయితే ఈ ప్రత్యేకమైనదిగా ముందుకు సాగడానికి మీకు అవకాశాలైతే ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కనుక మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉండండి. సీనియర్లతో కలిసి పనిచేసే వరకు మీ కృషిని పట్ల అంకిత భావాన్ని చూస్తారు. ఛాలెంజ్గా ప్రాజెక్టులకు చేపట్టడానికి ఇది మంచి సమయం. ఇక ఈ ఫిబ్రవరి 1వ తేదీన అంటే ఈ తులారాశి వారికి ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ఈ సమయంలో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి మీకు ఫలిస్తాయి. ఇది మీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది. ఊహించని ఆర్థిక లాభాలు దారితీస్తుంది. ఇక ఈ తులారాశి వారు స్త్రీలు, పురుషులు ఎవరైతే ఉన్నారో ఫిబ్రవరి 1 శనివారం రోజునైతే సానుకూల మార్పులు అనేవి తీసుకువస్తుంది. మీ శక్తి స్థాయిలు మెరుగుపడతాయి. కనుక మీరు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక రోజువారీ వ్యయం, సమతుల్యం ఆహారం వంటి ఆరోగ్యమైన అలవాట్లు చేసుకోవాలి. కనుక ఈ తులారాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వీరికి ఇప్పటి వరకైతే ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో చాలా అద్భుతాలైన జరుగుతాయి. ఎందుకంటే వీరి మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. వీరి ఊహించని లాభాలైతే వీరు ఇప్పుడు పొందుతారు. కనుక ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఫిబ్రవరి 1 అలాగే శనివారం నుంచి అయితే ఇలా జరగనున్నది. కనుక మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో తెలుసుకొని మీ యొక్క లాభాలు, మీ యొక్క అద్భుతాలు ఏంటో తెలుసుకోండి. అప్పుడే మీరు ఉన్నత స్థాయికి ఎదగడానికి కూడా ప్రయత్నం అయితే చేయండి. అంటే మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా మీకు మంచి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారికి అయితే ఈ ఫిబ్రవరి 1 శనివారం రోజైతే ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే.